మనోడు లైఫ్లో మొరట్ట సింగిల్గా ఉండిపోతాడేమో అని చెప్పి నాకు భయం వేస్తుంది.
బాబోయ్, అంత పెద్ద భయం ఎందుకు వచ్చింది నీకు ఇప్పుడు?
చూసావా, ఆ పాప వచ్చి దా ఆడుకుందాం మన ఇద్దరం కలిసి అలా అలా నొక్కుతుంటే వాడు చీపా అని చెప్పి ఎలా దోసేశాడో.
నీకు అర్థం కాలేదు భరత్, ఆ పాప మొండిగా ఎలా పడితే అలా నొక్కేస్తుందని ఇలా రిథమిక్గా నొక్కాలని చూపిస్తున్నాడు.
వాడు పెద్ద రిథమిక్గా నొక్కుతున్నాడు, ఆడు ఏదాంతి నువ్వు సిద్ధాంతి, అందుకే చెప్పి మొహం మీద దబ్బుమని ఒకటి ఇచ్చిందండి.
నన్ను నా కొడుకుని ఎవరూ అర్థం చేసుకోవట్లేదబ్బా.
వాడు అన్నీ ఏమో కానీ మొరటి సింగిల్ అది ఇది ఆర్టిస్ట్ మాత్రం అవుతాడు. చూసావా ఆ కీబోర్డ్ని ఎలా నొక్కుతున్నాడు, కీక్ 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 మని.
వాడు ఎలా పడితే అలా నొక్కుతుంది, నిన్ను చూసి మా నాన్న నొక్కుతున్నప్పుడు నేను నొక్కకూడదా అని వాడి ఉద్దేశం.
అదొక్కటే కాదు, ఆ డప్పులు వేసుకొని కొడతాడు, అది వేసుకొని నెత్తికేసి కొడతాడు, ఏదేదో చేస్తాడు.
అది నిజమేలే, అన్నీ అయిపోయి ఇప్పుడు డ్యాన్స్ ఫ్లోర్.
ఇప్పుడు మొత్తానికైతే డ్యాన్సు ఆర్టిస్టే అవుతాడంటావు.
అంతే మరి.
వాడు ఏం చేస్తాడో ఏమో కానీ మనకు మాత్రం ఇదిగో ఈ పజిల్లానే తయారయ్యాడు. కింద మీద వేసి తొక్కి సావ కొడుతున్నాడు. ఈ టాడ్లర్ ఫేస్ ఏమో కానీ చచ్చిపోతున్నాం అసలు.
అవును, మీ పిల్లలు కూడా ఇంతేనా? అయితే కామెంట్.